ఫ్రెండ్స్, ఇటీవల కాలం వరకు గుంటూరు విజయవాడ నగరాల మధ్య, మరి ముఖ్యంగా మంగళగిరి నగరం చుట్టూ స్థిరాస్తి అమ్మకాల కొనుగోలు అంటే భూములు కొనుగోలు కావచ్చు, లేదంటే ఇళ్ల స్థలాలు, అదేవిధంగా ఇల్లు అమ్మకాల కొనుగోలు విషయంలో కొంత స్తబ్దత ఏర్పడిన మాట నిజం. కానీ గత వారం పది రోజుల నుంచి మాత్రం ఈ ప్రాంతం వ్యాపారస్తుల్లో కావచ్చు, రైతుల్లో కావచ్చు కొత్త ఆశలు రేకిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మంగళగిరి నగరం చుట్టూ ఇప్పటికే కొత్త కొత్త ప్రాజెక్టులు రాక మొదలైంది. మరోవైపు నిర్మాణం పూర్తి చేసుకొని రేపో మాపో రాకపోకలకు సిద్ధంగా ఉన్నటువంటి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు ఒకవైపు, తాజాగా మంగళగిరి మండలం కాజా గ్రామ శివారు దగ్గర నుంచి తెనాలి సమీపంలో నందివెలుగు వరకు పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఆరు వరుసల అవుటర్ రింగ్ రోడ్డు సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేసుకోవడానికి డిపిఆర్ సిద్ధం చేశారనేటువంటి సమాచారం మాత్రం ఈ ప్రాంత ప్రజానీకాన్ని, రైతులను, అదేవిధంగా వ్యాపారస్తులను మాత్రం మంచి ఉత్సాహాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ అవుటర్ రింగ్ రోడ్ నిర్మాణం సంబంధించి పల్నాడు అధికారులు డిపిఆర్ సిద్ధం చేశారని, రేపో మాపో గుంటూరు జిల్లా ప్రాంతానికి సంబంధించిన డిపిఆర్ కూడా సిద్ధం చేస్తున్నారని సమాచారం తెలుసుకున్నటువంటి రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అమాంతంగా అటు మంగళగిరి మండలంలో చినకాకాని కాజా పొలాల వైపు మాత్రం చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మంగళగిరి మండలం చినకాకాని కాజా గ్రామ శివార్ల, మరి ముఖ్యంగా విజయవాడ పడమర బైపాస్ రోడ్డుకు అనుబంధంగా కొత్త కొత్త అపార్ట్మెంట్ల నిర్మాణ పనులు పూర్తి చేసుకున్నాయి. ఎంత తక్కువ స్థలంలోనైనా సరే ఒక చిన్న జాగా దొరికితే చాలు, పది సెంట్లు ఉంటే చాలు, అక్కడ ఇండివిజువల్ హౌస్ నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. రానున్న కొద్ది రోజుల్లో ఈ కాజా చిన్నకాకాని గ్రామ చుట్టూ కొత్త కొత్త అపార్ట్మెంట్లు, అదేవిధంగా విల్లాస్ నిర్మాణ పనులు చేపట్టడానికి ఇతర ప్రాంతాల నుంచి వ్యాపారస్తులు ముందుకు వస్తున్నారంటున్నారు స్థానిక ప్రజానీకం.